Hello friends, welcome back to our channel. ఇటీవల జరిగిన యునైటెడ్ నేషన్స్ సమావేశంలో కొత్త దేశాలకు వీటో పవర్ కల్పించాలని డిమాండ్ చేసింది భారత్. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భద్రతా మండలిలోని 15 దేశాల్లో కేవలం అమెరికా, రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్, చైనాలు మాత్రమే శాశ్వత సభ్య దేశాలు కాగా వీటికి మాత్రమే వీటో అధికారం ఉంది. వీటో ప్రక్రియ రాజకీయ నాయకుల ద్వారా నడపబడుతుంది, నైతిక బాధ్యతల ద్వారా కాదు. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టుగా వీటోను ఉపయోగించగల సభ్యదేశం లేదా సభ్యదేశాలు నైతిక ఒత్తిడితో సంబంధం లేకుండా ముందుకు వెళ్తున్నాయి అని మాథ్యూర్ అన్నారు. గత ఏడాది ఏప్రిల్లో వీటో ఇనిషియేటివ్ తీర్మానంపై ఓటింగ్ లేకుండానే ఐరాస సాధారణ సభ ఏకాభిప్రాయంతో ఆమోదించింది. తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత శాశ్వత సభ్యదేశం వీటోను ఉపయోగించడాన్ని అడ్డుకునేలా సాధారణ అసెంబ్లీ సమావేశాన్ని ప్రేరేపిస్తుంది. అంతేకాదు, ఐరాస సభ్యులందరూ వీటోను పరిశీలించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు. గత ఏడాది ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై దాడి చేసిన మరునాడే భద్రతా మండలిలో రష్యా తన వీటోను ఉపయోగించిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. వీటోను ఉపయోగించే అధికారాన్ని కేవలం ఐదుగురు సభ్యులకు మాత్రమే కేటాయించారు. ఇది దేశాల సార్వభౌమ సమానత్వ భావనకు విరుద్ధం. రెండో ప్రపంచ యుద్ధం మనస్తత్వాన్ని మాత్రమే శాశ్వతం చేస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. భద్రతా మండలి సంస్కరణలపై ఇంటర్ గవర్నమెంటల్ నెగోషియేషన్స్లో ఆఫ్రికా వైఖరిని మాథూర్ ప్రస్తావిస్తూ నిబంధన ప్రకారం శాశ్వత సభ్యులకు వీటోను రద్దు చేయాలి, కొత్త దేశాలకు అధికారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.